విఘ్నులు, రసజ్ఞులు, నటరాజ స్వరూపులైన ప్రేక్షక మహాశయులకు చక్రపాణి నమస్సుమాంజలు. పద్యాలు, పద్య నాటకం అనేది మన తెలుగు వారికే సొంతమని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ మధ్యకాలంలో యువత ఈ పద్యాలకి, ఈ పద్య నాటకాలకి కూడా కొంచెం దూరంగా ఉన్న భావం కలుగుతున్న సందర్భంలో ఎందరో మహనీయులు ఈ పద్య నాటకాలని వారి భుజస్కంధాలపై వేసుకొని ఎంతో ప్రోత్సహించడం, ఎన్నో ప్రదర్శనలు ఇవ్వడం కూడా చేస్తున్నారు. ఆ మహనీయుల్లో ఒకరైన రంగస్థల కళాకారులు, రాఘవ నంది పురస్కార గ్రహీత, గరుడ గరుడ పురస్కార గ్రహీత, ఎన్నో పరిషత్ పోటీలలో ఎన్నో బహుమతులు కైవసం చేసుకున్నవారు. వారు ఎవరో కాదు, సోమా అంజిరెడ్డి గారు. వారి దగ్గర ఉన్నాం ఇప్పుడు మనం. వారిని గతంలో ఒక్కసారి మనం ఇంటర్వ్యూ చేసాం. మన ప్రేక్షకులందరికీ కూడా వారి గళాన్ని వినిపించాం. అది కాకుండా ఒక రంగస్థలం మీద నటన కాకుండా వారి మధ్యకాలంలో ఈ శతకాలు తీసుకొని వేమన శతకం, సుమతి శతకం, కృష్ణ శతకం, దాశరథి శతకం ఇవన్నీ తీసుకొని వారు పద్యపఠనం చేస్తున్నారు. అవి ఎంతో శ్రవణానందకరంగా ఉంటున్నాయి వినడానికి. అవన్నీ కూడా ఒకచోట క్రోడీకరించి మన ప్రేక్షకులకు వినిపించాలనే ఉద్దేశంతో ఈరోజు వారిని కలుసుకోవడం జరిగింది. వారిని అడిగి మనం వారు ఈ పద్యాలు ఇవన్నీ కూడా ఎలా ఈ పఠనం చేయాలని ఆసక్తి ఎలా కలిగింది, వారి అనుభవాలు ఏంటనే మరి వారి నుంచి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్ అంజిరెడ్డి గారు.
సార్ నమస్కారం సార్.
సార్, మీరు రంగ చూసున్నాం మేము, మీ పద్య నాటకంలో గల పద్యాలు కూడా చాలాసార్లు విన్నాం. అయితే ఈ మధ్యకాలంలో మీరు ఈ శతకాలను తీసుకొని కృష్ణ శతకం, దాశరథి శతకం ఇవన్నీ కూడా మీరు పఠనం చేస్తున్నారు. ఒకసారి మా ప్రేక్షకుల కోసం అసలు చేయాలని ఆసక్తి ఎలా కలిగింది, ఆ పద్యాలు కూడా వినిపిస్తే మీ గళం ద్వారా విని ఆనందిస్తాం.
అలాగే సార్. అలాగే సార్. మా దగ్గర రామాలయం ఉంది. దానికి నేను రిటైర్ అయినాక చైర్మన్ కూడా చేసినాము.
ఓకే
తర్వాత వేరే కమిటీ వచ్చింది. వాళ్ళు ఏం కోరారంటే ఆ రామునికి సంబంధించినటువంటి పద్యాలని గానం చేసి పెట్టమని చెప్పారు వాళ్ళు.
ఓకే
నేను అది కూడా కొన్ని పెట్టాను. అందులో నాకు కృష్ణుడు అంటే చాలా ఇష్టం, నాకు చాలా భక్తి, చాలా ఇష్టం. కృష్ణ శతకం తీసుకొని ఒక ఇరవై ఆడియో చేశాను, పెట్టేవాడిని.
ఓకే
అలాగే వీడియో చేస్తే బాగుంటుందని చెప్పి ఇరవై నుంచి ముప్పై ఐదు దాకా సుమారు పదిహేను పద్యాలు వీడియో చేసి కూడా పెట్టాను.
ఓకే
అయితే చాలా మంది బాగుంది అది ఇది అని అనడము, మీ దాకా రావడం, మీరు రావడం జరిగింది సార్.
sir sir
కృష్ణుని పట్ల ఉన్న భక్తితోటి శ్రీకృష్ణ శతకం తీసుకున్నాను అంతే, వేరే ఏం లేదు సార్.
sir sir Srikrishna శతకంలో పద్యం వినిపించండి.
Okay sir. ఓం నమో భగవతే వాసుదేవాయ. ప్రియ భగవద్ బాంధవులారా, శ్రీ రుక్మిణీశ కేశవా నారద సంగీతలోలా నగదర శౌరీ ద్వారకా నిలయ జనార్దన కారుణ్యము తోడమమ్ము కావము కృష్ణ. ఆ ఆ ఆ ఆ
చాలా బాగుంది సార్.
హే పరంధామ శ్రీకృష్ణ, రుక్మిణీదేవికి నాదుడవు, జలమున నిద్రించువాడవు, నారద సంగీతమునకు వశుడవు, గోవర్ధన పర్వమెత్తి గోపకులను రక్షించువాడవు, శూరవంశీయుడవు, ద్వారకావాసుడవు, భక్తుల పాలించువాడవు. ఓ కృష్ణ, దయతో మమ్ము రక్షింపుము అని ఈ యొక్క పద్యం భావం సార్.
బాగుంది సార్. అలాగే ఇంకో పద్యం.
నీవే తల్లివి తండ్రివి, నీవే తల్లివి తండ్రివి, నీవే నా తోడు నీడా, నీవే సకుడవు, నీవే గురుడవు దైవము, నీవే నా పతియు గతియు నిజముగ కృష్ణ. ఆ ఆ ఆ ఆ ఆ. హే పరంధామ శ్రీకృష్ణ, నీవే తల్లివి, నీవే తండ్రివి, హితుడవు, నీడవ నీడవలే వెన్నంటి ఉండువాడవు, గురుడవు, దైవము అయిన వాడవు, నా ప్రభుడవు, నాకు ఆధారుడు అని నమ్మితిని. ఇది నిజము సుమా కృష్ణ.
చాలా బాగా ఆలపిస్తున్నారు సార్ పద్యాలు.
అలాగే సార్.
అయితే గత మనకి మన మన చిన్నప్పుడు పాఠ్యాంశాల్లో పద్యాలని ఉండేవి.
సార్
ఇప్పుడు ఇప్పుడు అంత బాగా పిల్లలకి దూరంగా అవటం కూడా అదో కారణమేమో సార్. ఇప్పుడు ఇప్పుడు పాఠ్యాంశాలు చాలా తక్కువ వినిపిస్తున్నాయి పద్యాలు అనేది. వాటి మీద కూడా అంత ఆసక్తికరంగా పిల్లలు చదువుకోవటం లేదు వాటిని.
అవి దూరం కావటానికి మళ్ళీ మళ్ళీ దగ్గర చేయాలి యువత కంటే పాఠ్యాంశాల్లో కొంచెం ఎక్కువగా చేరిస్తే బాగుంటుందేమో. మీ అభిప్రాయం ఏంటంటే ఏమిటంటారు?
నిజంగా సార్, మనం చదువుకునే రోజులలో ఈ వేమన శతకం అని ఇట్లాంటి శతక పద్యాలు కొన్ని ఉండేవి. మరి ఇప్పుడు దరిదాపు అన్నీ లేనట్టే ఉంది. దరిదాపు తెలుగునే మామూలుగా తీసేసి పక్కకు పడేస్తున్నారు. తెలుగులో మాట్లాడే పిల్లలే దొరకట్లేదు. ఈ పద్యాలు పాడే వాళ్ళు అరకొరగా అక్కడక్కడ నేను చూశాను, కానీ మిగిలిన వాళ్ళు ఎవరూ పాడట్లేదు.
చిన్నప్పటి నుంచి తెలుగు వాచకాలు ఈ పద్యాలు ఉంటే భాష మీద పట్టు కూడా వచ్చి ఉండేది పిల్లలకి.
అవును సార్.
అది కూడా ఒక
పోతే ఈ బా ఇందులో ఉన్నటువంటి ఇప్పుడు నేను పాడుతున్నాను. అలనాడు శ్రీకృష్ణుడికి విద్యాభ్యాసంలో ఇద్దరు స్నేహితులు బాల్యంలో.
అవును.
తర్వాత శ్రీకృష్ణుడు మహానుభావుడు, ఆయన ఎక్కడో ద్వారకలో రాజుగా ఉన్నాడు. ఆయన ఒక పురోహితుడు, అత్యంత బీద పొజిషన్లో ఉంటే భార్యా పిల్లల కోరిక మేరకు ఒకసారి మీ కృష్ణుడిని కలవయ్యా, ఏదన్నా సహాయం చేయకపోతారా అంటే ఏదో మొహమాటంతో నటుకులు మూట కట్టుకొని వెళ్ళాడు. ద్వారపాలకులు ఆయన వేషం చూసేసి కృష్ణుడు నీకే ఏడ తెలుస్తుంది, నెట్టిపడేశారు. ఒక్కసారి చెప్పు నాయన, నీ యొక్క స్నేహితుడట, బాల్య స్నేహితుడట, నా పేరు కుచేలుడు అని చెప్పండి అంటే సరే చెప్తే పరుగున ఉరికొచ్చి ఆయన కౌగలించుకొని లోపలికి తీసుకెళ్ళి పాద ప్రక్షాళన చేసి ఇట్లా నీళ్లు చల్లుకొని మిత్రమా ఇప్పుడు చెప్పని అట్లు తింటూ ఆ సందర్భంలోని పద్యాన్ని ఇక్కడ ఇచ్చాడు.
ఓకే ఓకే ఒకసారి
నిజంగా ఈ పద్యం కనుక వాళ్ళకిస్తే ఇది కూడా తెలిసి ఉండేది. పాఠ్యాంశాలలో చేరిస్తే సారాంశం కూడా ఆ ఫలానా ఘట్టంలో ఈ పద్యం అని అనుకునేవాడు.
దాని సారాంశం కూడా తెలిసి ఉండేది
మరి అట్లాంటిది అవకాశాలు కోల్పోతున్నట్టే.
అవును,
ఇట్లాంటిదన్నా కొంతన్నా మనం ప్రచారం చేద్దామనే ఉద్దేశంతో ఇవి నేను తీసుకోవడం జరిగింది సార్.
చాలా సంతోషం సార్. ఒకసారి అది కూడా వినిపించండి.
అంగన పనువున దొవతి, అంగన పనువున దొవతి, కొంగున అటుకులను ముడుచుకొని వచ్చిన, కొంగున అటుకులను ముడుచుకొని వచ్చిన, ఆ సంగతి విని దయనొసగితివి.
రంగుగ సంపదలు లోకరక్షక కృష్ణ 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 హే పరంధామ శ్రీకృష్ణ, దారిద్ర్య భారముతో వచ్చిన నీ నీ చిన్ననాటి స్నేహితుడు కుచేలునకు అష్టైశ్వర్యములిచ్చి ఎంతో ఆదరించి ఆనందపరిచితివి కదా. బాల్య స్నేహమునకు అర్థము నీవే కదా కృష్ణ. ధన్యవాదములు. ఇది సార్ కుచేల ఘట్టంలోని ఈ పద్యం.
Okay okay.
అట్లాగే ద్రౌపదిది ఇదే ఇదే ఉంచు, ఇదే రాగం. ద్రౌపదీదేవి సభలో చీరలన్నీ లాగేస్తున్నప్పుడు కృష్ణుని తలుచుకుంటే ఆయన తరిగిపోనన్ని వస్త్రాలు ఇస్తుంటాడు. ఆ కథ చెప్పుకుంటూ ఈ పద్యం గుర్తొస్తుంది మనకు, అదంతా గుర్తొస్తుంటుంది. దానికి సంబంధించిన పద్యము.
ఓకే.
కృష్ణ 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 వసుదేవ కుమారక కావుము నా మానమనుచు కామిని వేడా ఆ వనజాక్షికి ఇచ్చితివి శ్రీపము అక్షయమటంచు చీరలు కృష్ణ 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 హా. హే పరంధామ శ్రీకృష్ణ, కురుసభ కురుసభలో ద్రౌపది హా వసుదేవందన నా మానమును కాపాడుమని నిన్ను వేడగా ఆమెకు అక్షయముగా వలవలిచ్చి కాపాడితివి కదా. నీకు ఆశ్రిత వాత్సల్యము మిగుల ఎక్కువ కదా కృష్ణ. ధన్యవాదములు.
ఇప్పుడు ఈ పద్యం వింటుంటే మనకు ఆ సందర్భం అంతా గుర్తొస్తుంది గుర్తొస్తుంది
ఆ సందర్భం గుర్తొస్తుంది. ఆ సందర్భం గుర్తు రావాలని ఇక్కడ పద్యం ఇది రాశాడు.
అది
దీన్ని భావాన్ని ఈ పద్యాన్ని ఈనాటి జనాలకు చెప్తే నిజంగా ఆ ఘట్టం గుర్తొస్తుంది వాళ్ళకి.
అవును
కృష్ణుని చరిత్రలో ఇదొక మధుర ఘట్టం.
అవును అవును.
ఇట్లాంటి పద్యాలన్నీ వంద రాశారు. ఇవన్నీ చదువుతూ రోజుకొక పద్యం అన్నా ప్రజలలోకి వెళ్ళిపోతే అవగాహన పెంచుకుంటారన్న ఉద్దేశంతో నాకున్న తక్కువ హంగులతోటి ఏదో ఈ రకంగా చేస్తున్నాను సార్.
చాలా చాలా బాగా ఆలపిస్తున్నారు మీరు. అట్లాగే తర్వాత పద్యం కూడా ఆలపించండి.
జయమును విజయునకియవే, జయమును విజయునకియవే, హయమునములు కోలమోపి అదలించి మహారయమున నొప్పవే తేరునా, భయమున రిపుసేన విరిగి పారగా, భయమున రిపుసేన విరిగి పారగా. కృష్ణ కృష్ణ కృష్ణ. హే పరంధామ శ్రీకృష్ణ, అర్జునునకు సారథివై గుర్రముల కోలనదలించి వైరి సేనల భయమును చెల్లాచెదురై పారిపోయినట్టు చేసిన అర్జునునకు జయం కూర్చితివి కదా. ధన్యవాదములు. నిజంగా ఈ సందర్భము అర్జునునికి విజయాన్ని చేకూర్చుటకై తన రథసారథి అయి గుర్రాలని అదలించుకుంటూ రిపుసేనలందరినీ గడగడ వణికిస్తూ అర్జునునికి విజయాన్ని చేకూర్చిండు అని ఈ యొక్క పద్యం యొక్క భావం. మహానుభావుడు ఏదో క్లుప్తంగా కొంచెం రెండు రెండు లైన్లే ఇచ్చాడు, కానీ వివరించి చెప్తే ఇంకా బాగుండేది. దీని భావం ఇది. గిరులందు మేరువౌదువు, గిరులందు మేరువౌదువు, సురలందున ఇంద్రుడవౌదువు, చుక్కలలోన పరమాత్మ చంద్రుడవౌదువు, నరులందున నృపతివౌదువు, నయమున కృష్ణ. ఆ ఆ.
హే కృష్ణ, నీవు గిరులలో మేరువు, దేవతలలో ఇంద్రుడవు, చుక్కలలో చంద్రుడవు, నరులలో రాజువు నగుదువు. కావున నీవన్నిటి యందునూ అధికుడవే కృష్ణ, అధికుడవు. ఇది ఈ పద్యం యొక్క భావం సార్. ఆ ఆ ఆ అగణిత వైభవ కేశవ, అగణిత వైభవ కేశవ, అగణిత వైభవ కేశవ నగదరవనమాలి ఆదినారాయణ. హే భగవంతుడా, శ్రీమంతుడా, జగదీశ్వరా, శరణు నీకు శరణము కృష్ణ. ఆ ఆ ఆ ఆ కృష్ణ, ఎక్కువ వైభవము కలవాడ, కేశవ, నగదర, వనమాలి, ఆదినారాయణ, భగవంతుడా, శ్రీమంతుడా, జగదీశ్వర మున్నగు బిరుదులు గల ఓ కృష్ణ, నిన్ను శరణు జొచ్చితని, నన్ను కాపాడుము. కెరలి అరచేత కంబము అరుదుగ వేయుటను వెడలి అసురేశ్వరుని ఉరమును జీరి వధించితివి. నరహరి రూపావతారా నగదర కృష్ణ. హే పరంధామ శ్రీకృష్ణ, హిరణ్యకశ్యపుడు స్తంభమును అరచేత తట్టగా అందుండి నీవు నరసింహావతారుడవై వెడలి వాని వక్షము చీల్చి చంపితివి కదా, ప్రహ్లాదుని కాచితివి కదా.
దశకంఠుని పరిమార్చియు దశకంఠుని పరిమార్చియు కుశలముతో సీత తెచ్చుకొనియు అయోధ్యన్ విశిదముగా కీర్తినేలిన దశరథ రామావతార ధన్యుడ కృష్ణ. హా హా. హే కృష్ణ, రామావతారమెత్తి రావణుని పరిమార్చి సీతని తెచ్చి అయోధ్యను కీర్తితో పాలించిన ధన్యుడవు కదా. ఇది నలభై మూడవ పద్యం. ఇది దీని భావం. దిక్కెవ్వరు ప్రహ్లాదుకు, దిక్కెవ్వరు పాండుసుతుల దీనులకెప్పుడు, దిక్కెవ్వరు అహల్యకు దిక్కెవ్వరు నీవే నాకు దిక్కు కృష్ణ. హే పరంధామ శ్రీకృష్ణ, ప్రహ్లాదునకు, పాండవులకు, దీనులకు, అహల్యకు నీవే దిక్కైతివి, నాకును నీవే దిక్కు. నన్ను సర్వదా రక్షింపము తండ్రి, సర్వదా రక్షింపము. గోపాల దొంగ మురహర పాపాలను పారద్రోలు ప్రభుడవు నీవే. గోపాలమూర్తి దయతో నా పాలిట గలిగి నన్ను బ్రోవుము సమ్మతి కృష్ణ. ఆ ఆ ఆ. హే గోపాలకృష్ణ, మురహర వెన్న దొంగ, నా పాపాలను పారద్రోలి నీవే ప్రభువుడవు గనక దయతో నా యందుండి నన్ను కాపాడుము.
చాలా సంతోషం సార్, చాలా శ్రవణానందకరంగా పద్యాలు వినిపించారు. అయితే చివరిగా గయోపాఖ్యానంలో కొత్త పద్యం ఒకటి పాడారు మీరు, భాగేశ్వర రాగంలో. అదొక్కసారి వినిపిస్తే ప్రేక్షకుల కోసం.
అయ్యో, కుడిచి కూర్చుండక ఆ సురారితో అకారణ వైరవంబు తెచ్చుకుంటి. గాండీవాది మహాదివ్యాయుధ సంప్రాప్తి ఆతని కరుణా కటాక్షమే కదా. గాంధారేయ నిర్మితములకు మహోపద్రవముల నుండి బయటపడుటకు ఆ వాసుదేవుని కరుణయే కదా కారణము. అట్టి పాండవ క్షేమం కరుండగు యదుకుంజరుడితో వైరం ఎట్లు తప్పించుకుందు, ఎట్లు తప్పించుకుందు? శరణాగతావన బిరుదంకితుడనయ్యి ఇప్పుడు ఇతనిని విడిచినచో సకల మహీనాయకులలో నాకు అప్రతిష్ట కలగక మానదు. విడవకున్నచో విడవకున్నచో కలలోనైనా తలంపని వైరము ఆ శ్రీకాంతునితో కలుగును కదా. ఆహా, నేడెట్టి సంకట స్థితిలో పడితిని, ఎట్టి సంకట స్థితిలో పడితిని. నిరుపమ క్షాత్రమని ఎడి నెపము చేత, నిరుపమ క్షాత్రమని ఎడి నెపము చేత, బాల్యము నుండి నా బహి ప్రాణమైన దేవకీ పుత్రుతో పగ తెచ్చుకొంటి కొరవిజే కొని తలగోకు కొని నయట్లు. ఊ, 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 ఆ, ఆ, ఆ.
చాలా సంతోషం సార్, చాలా ధన్యవాదాలు మీకు.
ధన్యవాదాలు సార్.
చక్కని పద్యాలు ఆలపించారు, చాలా శ్రవణానందకరంగా ఉన్నాయి. సెలవు సార్.